గ్రామస్తులు కొంతమంది కావాలని వైకాపా నాయకులు గ్రామస్తుల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నాయకులు
అందరూ ఊళ్ళో ఉన్న గ్రామస్తుల పేర్లే రాసి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ యొక్క నీచమైనటువంటి బుద్ధికి వాళ్ళు పాల్పడ్డారు. దానికి జరిగినటువంటి కార్యక్రమంలో అందరూ కూడా హాజరవటం జరిగింది. అందరూ కూడా సక్రమంగా ఉపాధి హామీ పథకానికి పోయేటువంటి అందరూ కూడా ఇక్కడికి వచ్చి హాజరు వేసుకోవడం జరిగింది. ఆ అధికారులు కూడా సంతృప్తి పడ్డారు. ఈ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి మా ఊర్లో
కొలుకురాయి
పలుకురాయి క్వార్జీ అక్రమ మైనింగ్లో ఇతర పాత్ర కూడా ఉంది.
అక్రమ మైనింగ్ చేస్తున్నారు. పశువుల మేత పారంబోకుల్లో
పశువుల మేత పారంభోకులు కానీ ఇంకా అంతలెక్క కూడా ఈ అక్రమ క్వార్జీ ఇతని ఆధీనంలో జరుగుతుందని మా కార్యకర్తలు కొంతమంది అడగగా ఇక్కడే గ్రామ సభలోనే అడిగే అడిగితే అవును నేను చేస్తున్నాను, ఏం చేసుకుంటారు చేసుకో అన్నట్టు దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. ఇంకా వీళ్లకు గత ప్రభుత్వం యొక్క పోకడలు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రౌడీజము, ఆ పోకడలు ఇంకా తగ్గలేదు. వీళ్ళను సక్రమంగా ఈ పొలుకురాయి, ఈ క్వార్జీల్లో ఈ అక్రమ మైనింగ్ ఏదైతే ఉందో దాన్ని అన్నీ కూడా ఆపేసి వాళ్ళ మీద అధికారులు చర్యలు తీసుకొని వీళ్ళు సక్రమైన మార్గంలో పెట్టకపోతే గ్రామంలో కొంత
ఆఫీసర్స్ అరికట్టాలి.
ప్రజల్ని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
అలజడిగా ఉంది. ప్రజలను కూడా కొంత అలజడిగా భయభ్రాంతుల్లో గురి చేస్తూ ఉన్నారు.
నా పేరు
వీరికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క పోకడలు, గతంలో వీళ్ళు ఉపాధి హామీ పథకంలో కానీ అనేక పథకాల్లో వీళ్ళు చాలా అక్రమాలు చేస్తున్నారు, అందరికీ తెలుసు. అవన్నీ కూడా కప్పిపుచ్చుకొని ఈరోజు సక్రమంగా జరుగుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో సక్రమంగా జరుగుతున్నటువంటి ఈ పథకాలన్నీ కూడా చూసి ఓర్చుకోలేక ఈర్ష్యతో ఈరోజు వాళ్ళు అధికారులకు కంప్లైంట్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి ఎంక్వైరీ చేశారు, అన్నీ సక్రమంగా ఉన్నాయి. అది కాకుండా వీళ్ళ క్వార్జీ ఏదైతే ఉందో మన కార్యకర్తలందరూ కూడా
మనం పట్టేయడం జరిగింది.
అడగడం కూడా జరిగింది.
అడగడం జరిగింది, పట్టియటం కూడా జరుగుతూ ఉంది. అధికారులు దీని మీద చర్య తీసుకొని వాళ్ళందరినీ కూడా సక్రమంగా రీతిలో పెడితే బాగుంటుంది. లేకపోతే కొంత గ్రామంలో
తెల్లకర్ర కూడా
అలజడి
అలజడిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా వాళ్ళని కట్టడి చేయవలసిందిగా అన్ని అధిక అందరు అధికారులను కూడా మేము తగు చర్యలు తీసుకొని వాళ్ళ వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని వాళ్ళని కట్టడి చేస్తే గ్రామం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి పోకడలకి పోకుండా గ్రామాన్ని సక్రమైన రీతిలో నడిపిస్తున్నటువంటి మన ప్రభుత్వం అయితే ఏదైతే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వం మీద వాళ్ళు బురద చల్లటానికి ఇంకా వాళ్ళకు ఈర్ష్య, ఆ ఈర్ష్యలు, కక్షలు అవన్నీ కూడా ఇంకా తగ్గలేదు. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోమని మన అధికారులు అందరం కూడా కోరడం అయింది.